చదువుకోవాల్సిన వయసులో బ్లడ్ క్యాన్సర్ తో పోరాడుతున్న పన్నెండు ఏళ్ల కె చిన్నకృష్ణ ఉదయ్ పవన్ కుమార్ కు మంత్రి నారా లోకేష్ అండగా నిలిచారు అనంతపురం పట్నం వేణుగోపాల్ నగర్ కు చెందిన బాలుడికి బెంగళూరులోని శ్రీ శంకర క్యాన్సర్ ఫౌండేషన్ లో చికిత్స అందిస్తున్నారు కుటుంబ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా బోన్ మ్యారో ట్రాన్స్ఫర్మేషన్ క్రియోథెరపీ కోసం ముఖ్యమంత్రి సహాయక నిధి ద్వారా పన్నెండు లక్షల ఆర్థిక సాయం అందజేశారు మంత్రి లోకేష్ సాయం పట్ల కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు అందరికీ నమస్కారం అండి నా పేరు పల్లవి నా తమ్ముడు శ్రీకృష్ణ ఉదయ పవన్ కుమార్ బాబుకి బ్లడ్ క్యాన్సర్ ఉంది సార్ శ్రీ శంకర క్యాన్సర్ హాస్పిటల్ బసవన్గుడి బెంగళూరులో చూపించున్నాము డాక్టర్ బిఎండి చేయాలన్నారు డాక్టర్ ఎస్టిమేషన్ ఎయిటీన్ ల్యాక్స్ ఇచ్చారు కానీ మా దగ్గర అంత అమౌంట్ లేదని మీకు నాలుగొకేసరిని కూడా నేను కలిపి అడిగాను సార్ వెంటనే రెస్పాండ్ అయ్యారు ట్వెల్వ్ లాక్స్ మాకు ఎల్ ఓసీ శాంక్షన్ చేయించారు వైఎస్ వరకు సార్ సార్ హాస్పిటల్తో మాట్లాడి మాకు అవి మేము చూసుకుంటామని అది కూడా మాఫీ చేయించారు మా హాస్పిటల్ వాళ్ళు ఎల్ రోజు యాక్సెప్ట్ చేయలేదు సార్ ఫస్ట్ అందుకే మాకు ఇంత ఇబ్బంది అయింది కానీ నారా లోకేష్ సార్ మాకు పర్సనల్గా చూసి సార్ మా హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడి ఎల్ ఒప్పుకునేలా సార్ మాకు హెల్ప్ చేశారు చాలా థ్యాంక్స్ సార్ నారా లోకేష్ సార్కి సీఎం చంద్రబాబు సార్కి చాలా థ్యాంక్ యూ సార్ వాళ్ళని i don't in this honesty or this